నమో బుద్ధాయ. శ్రద్ధావంతులైన ఉపాసక ఉపాసికులందరికీ ఈ ఆదివారపు తెలుగు ధమ్మ ప్రవచన కార్యక్రమానికి మైత్రీపూర్వక స్వాగతం. ఈరోజు మనం సంయుక్త నికాయ నుంచి గిలాన సుత్తం గురించి తెలుసుకుందాం. గిలానా అంటే అనారోగ్యం. ఇది సంయుక్త నికాయలో సోతాపత్తి సంయుక్తలో యాభై నాలుగవ సుత్తం. మరి సుత్త ప్రారంభించబోయే ముందు త్రిరత్నాలకు నమస్కరించి ప్రారంభించుకుందాం. నమో తస్స భగవతో అరహతో సమ్మా సంబుద్ధస్స. నమో తస్స భగవతో అరహతో సమ్మా సంబుద్ధస్స. నమో తస్స భగవతో అరహతో సమ్మా సంబుద్ధస్స. బుద్ధం ధమ్మం సంఘం నమస్సామి. త్రిరత్నాల తర్వాత మా పూజ్య బడా భంతేజీ పాదపద్మాలకు నమస్కరిస్తున్నాను. ఇంకా గురుభంతే అయినటువంటి కసబ్బంతే గారి పాద పద్మాలకు కూడా నమస్కరించిస్తున్నాను. ఈ గిలాన సుత్త అంటే అనారోగ్యం అనే సుత్త భగవాన్ బుద్ధుడు కపిల వస్తులో నిగ్రోధారామంలో ఉన్నప్పుడు జరిగింది. అప్పుడు భిక్షువులందరూ ఇప్పట్లాగానే అప్పుడు వర్షావాసం, మూడు నెలలు వర్షావాసం. వర్షావాసం అంటే మీకు తెలిసిన సంగతే. మూడు నెలలు భిక్షువులు ఒకే చోటనే ఉంటారు, అక్కడే ప్రాక్టీస్ చేస్తారు, ఉపదేశిస్తారు. ఆ కాలంలో ఎక్కడికి ప్రయాణాలు చేయరు. అయితే మూడు నెలల తర్వాత భగవాన్ బుద్ధుడు చివరకమ్మ పూర్తి కాగానే చారికం బయలుదేరుతాడు అని భిక్షువులందరూ ఈ చీవరాలు తయారు చేసుకుంటూ ఉంటారు.
ఆ విషయం మహానామ అనేటువంటి శాక్య ఉపాసకుడు, ఉపాసకుడు అంటే సాధారణ గృహస్థుడు, అతనుకు తెలుస్తుందన్నమాట. ఆ విషయం తెలిసి అతడు మళ్ళీ మూడు నెలల తర్వాత భగవాన్ బుద్ధుడు ఉండడు కాబట్టి ఇప్పుడే సందేహం నివృత్తి చేసుకోవాలని భగవాన్ బుద్ధుడి దగ్గరికి వెళ్ళి భగవాన్ బుద్ధుడికి నమస్కరించి ఓ పక్కన కూర్చుంటాడు. కూర్చున్న తర్వాత భగవాన్ బుద్ధుడి సమక్షంలో, భంతే, నేను భగవాన్ బుద్ధుని సమక్షంలో ఒక విషయం తెలుసుకుందాం అనుకుంటున్నాను. ప్రజ్ఞావంతుడైన ఉపాసకుడు ఉన్నాడు అనుకోండి, ఆ ఉపాసకుడు ఒక రోగగ్రస్తుడు, దుఃఖితుడు, తీవ్రమైనటువంటి అనారోగ్యంతో బాధపడే ఇంకొక ప్రజ్ఞావంతుడిని అతనికి బోధించవలసిన దాని గురించి నేను గ్రహించలేదు భగవాన్ బుద్ధుడి దగ్గర. అతనితో ఏం చెప్పాలి, ఎలా ఓదార్చాలి అని అడుగుతున్నాడు అనమాట. ఇంకొక ఒక ప్రజ్ఞావంతుడు ఇంకొక ప్రజ్ఞావంతుడిని ఎలా ఓదారుస్తాడు, ఏం చెప్పాలి అతనికి? అప్పుడు భగవాన్ బుద్ధుడు చెప్తున్నాడు అనమాట. మొట్టమొదట బుద్ధునిలో అతడికి నిశ్చలమైనటువంటి శ్రద్ధ కలిగి ఉన్నాడు కాబట్టి ఓదార్పు పొందాలి అని చెప్పాలి. ఇక్కడ సుత్తాలో భగవాన్ బుద్ధుడి తొమ్మిది గుణాల గురించి చెప్పబడింది, మనం అనేక సార్లు చెప్పుకున్నాం. తర్వాత ధమ్మంలో నిశ్చలమైన శ్రద్ధ ఉంది కాబట్టి అతడు ఆ రకంగా ఓదార్పు పొందాలి అని చెప్పాలి. ఇవి కూడా ధమ్మం యొక్క ఆరు లక్షణాల గురించి కూడా మనం తెలుసుకున్నాం. తర్వాత సంఘంలో ఉన్నటువంటి తొమ్మిది లక్షణాలు చెప్పిన తర్వాత వాటి సంఘం పట్ల నిశ్చలమైన శ్రద్ధ కలిగి ఉన్నాడు కనుక ఓదార్పు పొందాలి అని చెప్పాలి. తర్వాత శీలం, ఆర్యులు ఇష్టపడేటువంటిది, అఖండమైనది, సమాధికి తీసుకుని పోయేది, అది కలిగి ఉన్నాడు కాబట్టి ఓదార్పు పొందాలి అని చెప్పాలి. ఇక్కడ మనం గమనించినట్లయితే బుద్ధ, ధమ్మ, సంఘ శీలాలు, వీటిల్లో నమ్మకం నిశ్చలమైన శ్రద్ధ కలిగి ఉండి శీలాచరణ చేసినట్లయితే మరి ఏ రకంగా ఓదార్పు పొందుతాము అనే విషయం ఎప్పుడైనా సరే బుద్ధ, ధమ్మ సంఘాల్లో విశ్వాసం కలిగి ఉన్నట్లయితే వాళ్ళు అపాయ భూములకు చేరరు, అపాయ లోకాలకు చేరరు. శీలం గురించి మీకు తెలిసే ఉంది, మనం ఎన్నోసార్లు మాట్లాడుకున్నాం. ఐదు శీలాలు. ఈ ఐదు శీలాలు మనం అనుకోవచ్చు, మా ఈ ఐదు శీలాలు అంటే ప్రాణులను చంపడం, లేకపోతే దొంగతనం చేయడం, అనైతిక సంబంధాలు కలిగి ఉండడం, అబద్ధాలు ఆడడం, తర్వాత మత్తు పానీయాలు సేవించడం, ఇవన్నీ వదిలిపెట్టడం వల్ల మనం ఇతరులకు మేలు చేస్తున్నాం అనుకుంటాం. కానీ వాళ్లతో పాటు నిజానికి మనకు కూడా మనం చాలా మేలు చేకూరుస్తున్నాం. ఎప్పుడైతే ఈ నాలుగిట్లో ధమ్మాల్లో ఓదార్స్తే అతడు ఇంకా అపాయ భూమికి వెళ్ళే అవకాశం ఉండదు. అపాయాలంటే ఏంటి ఏంటంటే నిరాయ అనేటువంటి నరకానికి వెళ్ళరు, తర్వాత పేతలోకానికి వెళ్ళరు, అసురలోకానికి వెళ్ళరు, తర్వాత తిరచ్ఛాన అంటే జంతులోకాల్లో జన్మించారు. ఆ రకంగా ఓదార్చిన తర్వాత వాటితో పాటు అతన్ని అడగాలి, నువ్వు నీకు తల్లిదండ్రుల పట్ల ఆపేక్ష ఉందా? ఒకవేళ అతడు అవును ఉంది అని చెప్పాడు అనుకోండి, మరణంగా మరణానికి దగ్గరగా ఉన్నాడు, ఆపేక్షతో ఉన్నా చనిపోతాడు, ఆపేక్ష లేకున్నా చనిపోతాడు. కాబట్టి ఆపేక్ష వదిలిపెడితే బాగుంటుంది అని చెప్పాలి అని చెప్తున్నాడు భగవాన్ బుద్ధుడు. అంటే చూడండి, మనం మరణించేటప్పుడు అన్ని అన్ని బంధాలు వదులుకొనే పోవాల్సి వస్తుంది. ఇతడు రోగగ్రస్తుడు, ఇంకా తీవ్రమైన అనారోగ్యంలో ఉన్నాడు. ఆపేక్ష ఉన్నా లేకున్నా, మీరు కష్టంగా పోయినా దుఃఖంగా పోయినా పోవాల్సిందే, దాంట్లో ఏం మార్పు లేదు. కాబట్టి నువ్వు ఆపేక్ష వదిలిపెడితే బాగుంటుంది అని చెప్పాలి. అప్పుడు అతడు ఒకవేళ ఆపేక్ష తొలగిపోయింది నాకు తల్లిదండ్రుల పట్ల అని చెప్పాడు అనుకోండి, అప్పుడు నీకు భార్యాపుత్రుల పట్ల ఆపేక్ష ఉందా అని అడగాలి. అప్పుడు అతడు ఉంది అని అని చెప్తే దాన్ని కూడా వదిలిపెడితే బాగుంటుంది అని చెప్పాలి. ఒకవేళ అతడు లేదు, ఆపేక్ష లేదు, నేను భార్యాపుత్రుల పట్ల కూడా ఆపేక్ష లేనటువంటి వాడును అని చెప్తే అప్పుడు నీకు పంచకామ గుణాలు ఉన్నాయా అని అడగాలి. చూడండి, ఇక్కడ ఫస్ట్ తల్లిదండ్రులు చెప్పాడు, తర్వాత భార్యాపుత్రుల గురించి చెప్పాడు. మొదట ఈ సీక్వెన్స్లో ఎందుకు చెప్పలేదు అంటే, కన్న ప్రేమ అంటే సాధారణంగా లోకంలో మనల్ని కన్నోళ్ళ మీద కాకుండా మనం కన్న వాళ్ళ మీదే ప్రేమ ఎక్కువ ఉంటుంది. సరే, తర్వాత పంచకామ గుణాలు అంటే చక్కు అంటే కన్ను, చెవి, ముక్కు, నాలుక, చర్మం, వీటి ద్వారా లభించేటువంటి సుఖాలు, వాటి నుంచి ఆనందం లభిస్తూ ఉంటుంది కదా. ఆ రకమైనటువంటి కామగుణాలు కలిగి ఉన్నాయా అని అడగాలి. అప్పుడు అతడు అవును ఉన్నాయి అని చెప్పాడు అనుకోండి. దానికన్నా దివ్య కామగుణాలు శ్రేష్టం. ఇక్కడ దివ్య అంటే దైవ సంబంధమైనటువంటివి. ఒకవేళ ఈ దేవతలుగా పుట్టినట్లయితే ఇవన్నీ ఇంకా ఎక్కువ స్థాయిలో ఉంటాయి. ఆ రకంగా అతన్ని ఉత్తేజితం చేయాలి. దివ్య కామగుణాల గురించి ప్రయత్నించు అని చెప్పాలి.
ఎందుకంటే అవి సాధారణమైనటువంటి మానవులుగా ఉన్నటువంటి దివ్య సుఖాల కన్నా దివ్య సుఖాలు అనేక రెట్లైనటువంటివిగా ఉంటాయిగా చెప్పబడింది. అందులో చాతు మహారాజిక దేవతలు, మామూలుగా ఈ దేవతల్లో చిన్న స్థాయి దేవతలు, వీళ్ళు వాళ్ళ జీవితం వాళ్ళందరూ సుందరంగా శ్రేష్టంగా ఉంటారు కాబట్టి దానికోసం ప్రయత్నించు అని చెప్పాలి. ఒకవేళ అతడు అవును నేను ఆ స్థాయికి చేరుకున్నాను అని చెప్పాడు అనుకోండి, అప్పుడు తర్వాత స్థాయి అనేటువంటి తావతింస దేవతలు ఆ స్థాయికి ప్రయత్నించు, వీళ్ళకన్నా వాళ్ళు ఇంకా గొప్ప వాళ్ళు, గొప్ప సుందరంగా శ్రేష్టంగా ఉంటారు అని చెప్పాలి. ఒకవేళ అతడు కూడా ఆ స్థాయికి కూడా చేరుకున్నాడు అనుకోండి, తర్వాత నెక్స్ట్ యామదేవతలు అని ఉంటారు. ఆ దేవతల వీళ్ళకన్నా సుందరంగా శ్రేష్టంగా ఉంటారు కాబట్టి వాటి కోసం ప్రయత్నించు అని చెప్పాలి. తర్వాత అలాగా నెక్స్ట్ తుసిత, ఎప్పుడు సంతోషంగా ఉండేటువంటి దేవతలు ఉంటారు. ఇంకా దానికన్నా నిమ్మాణరతి అనే దేవతలు ఉంటారు. తర్వాత పరనిమ్మిత వసవర్తి అనే దేవతలు ఉంటారు. ఇంకా అలా పైకి పైకి వెళ్ళినట్లయితే బ్రహ్మలోకం, బ్రహ్మలోకంలో ఉండేటువంటి వాళ్ళు ఇంకా సుందరంగా శ్రేష్టంగా ఉంటారు అని చెప్పాలి అని చెప్తారన్నమాట. అతడు బ్రహ్మలోకం కూడా నేను చేరుకునేటువంటి ఇది సాధన చేశాను అని చెప్పినట్లయితే ఇక్కడ ముఖ్యమైనది, చాలా ముఖ్యమైనది గమనించండి. అప్పుడు అతనికి ఈ బ్రహ్మలోకం కూడా అనిత్యం, ఇది కూడా నిత్యమైనటువంటిది కాదు. ఈ బుద్ధుడి ప్రకారం, బుద్ధుడు ప్రత్యక్షంగా చూసిన దాని ప్రకారం ఆ లోకాలు ఉంటాయి కదా, ఏ లోకంలోనైనా సరే అవన్నీ శాశ్వతమైనవి కాదు. మనం ముందు అపాయ లోకాల గురించి అనుకున్నాము, వాటిలలో కూడా జీవన కాలం చాలా ఎక్కువ ఉంటుంది కానీ అవి అనంతమైనవి కాదు. అలానే దేవతలు కూడా ఉన్నట్లయితే వాళ్ళకు కూడా జీవితకాలం ఎక్కువ ఉంటుంది కానీ ఎప్పటికీ అది స్థిరమైనటువంటిది కాదు. అలానే అత్యున్నత స్థాయి అయినటువంటి బ్రహ్మ ఆ లోకంలో కూడా అది కూడా అనిత్యం, అది కూడా శాశ్వతమైందంటూ ఏది లేదు. భగవాన్ బుద్ధుడు దీని ప్రకారం భగవాన్ బుద్ధుడు ప్రత్యక్షంగా చూసున్నాడు కాబట్టి బకబ్రహ్మ అనే ఒక బ్రహ్మ అనుకొని ఉంటాడు అనమాట. ఆయన ఎన్నో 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 కల్పాల నుంచి ఉండుంటాడు. ఆయన ఎదురుగానే అనేక అనేక జీవులు పుట్టి గిడుతూ ఉంటారు, అనేక దేవతలు, బ్రహ్మలు, మిగతా వాళ్ళందరూ కూడా ఉంటారనమాట. ఆయన మహాబ్రహ్మ ఉంటాడు.
ఆయన ఒకలాంటి తప్పుడు దృష్టి కూడా కలిగి ఉంటాడు అనమాట. ఓహో, నేను శాశ్వతమైన వాడిని, ఆయనకన్నా ముందు పుట్టినోళ్ళు ఎవరు లేరు, అందరూ ఆయనకన్నా తర్వాత పుట్టినోళ్ళు, మరి ఆయన తర్వాత చనిపోయే వాళ్ళు కూడా ఉంటారు. కాబట్టి నేను శాశ్వతమైనటువంటి వాడిని అనేటువంటి ఒక భ్రమను కలిగి ఉంటాడు అనమాట. కానీ ఏది శాశ్వతం కాదు. కానీ కొన్నిటి జీవన పరిణామం పరిమాణం చాలా ఎక్కువ ఉండొచ్చు, కొన్ని కీటకాలు ఇట్లాంటివి తక్కువ ఉండొచ్చు, రోజులు ఉండొచ్చు. కానీ ఏది శాశ్వతమైనటువంటిది లేదు. భగవాన్ బుద్ధుడు స్వయంగా తన బుద్ధ చక్షుతో చూసినటువంటి విషయం. కాబట్టి ఇతడి బ్రహ్మలోకం కూడా అనిత్యం, అధ్రువం, అంటే మార్పు లేనటువంటిది కాదు. ధ్రువం అంటే మార్పు లేనటువంటిది అని, కానీ అధ్రువం అది కూడా శాశ్వతమైనది కాదు. అది కూడా సత్కాయంతో చేరినటువంటిది. అది సత్కాయంలో చేరినటువంటిది కాబట్టి నువ్వు దీని మీద ఆధారపడి ఉండకూడదు. మరి ఏం చేయాలి అని చెప్పాలంటే ఆ రోగిష్టి అయినటువంటి ఆ వ్యక్తితోటి ప్రజ్ఞావంతుడికి సత్కాయ నిరోధంలో నువ్వు ఉపసంహరించుకుంటే బాగుంటుంది, అంటే నిర్వాణాన్ని పొందితే బాగుంటుంది, విముక్తిని పొందితే బాగుంటుంది. ఎప్పుడైనా సరే దేనికైనా మనం అంటుకొని ఉన్నామంటే దాని ప్రభావం వల్ల మళ్ళీ పుడతాము, మళ్ళీ పుట్టామంటే మళ్ళీ ఇవన్నీ తప్పవు, మరణం గిట్ట గిట్టడం అయితే తప్పదు. కాబట్టి నువ్వు సత్కాయ నిరోధంలో ఉపసంహరించుకుంటే బాగుంటుంది అని చెప్పాలి. ఇదే నిర్వాణంగా చెప్పబడుతుంది, ఇదే విముక్తిగా చెప్పబడుతుంది. ఇది అంతిమ లక్ష్యం అన్నమాట. మనం ఏదైనా కార్యాలు చేసినప్పుడు, మంచి పుణ్యకార్యాలు చేసినప్పుడు దేవతలుగా కొంతమంది అలా కూడా దేవతలుగా పుట్టాలని కూడా కోరుకుంటారు. కానీ మానవ జన్మ కన్నా వాటి దివ్య సుఖాలన్నీ ఎక్కువ ఉంటాయేమో కానీ అవి కూడా శాశ్వతమైనది కాదు. ఒక్కసారి ఆ పుణ్యమంతా క్షయమైపోయిన తర్వాత ఎక్కడైనా పుట్టవచ్చు. ఈ సంసార చక్రంలో దేవతలుగాను, బ్రహ్మలుగాను, మనుషులుగాను, లేకపోతే ఈ అపాయాల్లో కూడా పుట్టే అవకాశం ఉంటుంది. కాబట్టి కోరుకోవాల్సింది ఏది అంటే సత్కాయ నిరోధంలోకి ఉపసంహరించుకోవడము. ఇక్కడ భగవాన్ బుద్ధుడు చాలా ఆసక్తికరమైనటువంటి ఒక విషయం చెప్పి ముగిస్తున్నాడు ఈ సుత్తాన్ని. ఈ విధంగా విముక్త చిత్తుడైన ఉపాసకుడికి, ఉపాసకుడు అంటే మనం ఇంతకుముందే అనుకున్నాం కదా, సాధారణమైనటువంటి ప్రజలు, అంటే సన్యాసులు కారు, సాధారణంగా గృహస్థులు. మరి అలానే విముక్త చిత్తుడైన భిక్షువుకి, ఒక భిక్షువు కూడా ప్రాక్టీస్ చేసి విముక్త చిత్తుడయ్యాడు, ఒక ఉపాసకుడు కూడా అలానే సాధన చేసి విముక్తుడై ఉన్నాడు. ఒకరి విముక్తికి ఇంకొకరి విముక్తికి ఒకరి ముక్తితో ఇంకొకరి ముక్తిని ఏమాత్రం వేరుగా చూడకూడదు అని నేను అంటాను. అంటే మీరు ఏ రకంగానైనా సరే విముక్తి పొందారు అంటే అర్హంతులైనట్టే. అర్హంతులయ్యారంటే అర్హంతులైన తర్వాత ఏ రకమైనటువంటి భేదభావం అనేది ఉండదు. మీరు గృహస్థులుగా అయినా సరే అర్హంతులు అవ్వచ్చు, లేకపోతే ఇట్లా సన్యాసి భిక్షు జీవితం గడిపో భిక్షునిగానో అవి కూడా అర్హంత స్థితిని పొందొచ్చు. ఎప్పుడైతే అర్హంత స్థితిని పొందారో ఇంకా ఏ మాత్రం తేడా ఉండదు. వాళ్ళ విముక్తికి వీళ్ళ విముక్తికి ఏ తేడా ఉండదు. దీన్ని బట్టి మనకు అర్థమయ్యేది ఏంటంటే అందరూ కూడా ఇలా విహారాల్లో భిక్షువులుగా భిక్షుణులుగా మారాల్సిన అవసరం లేదు. ఈ బుద్ధ ధమ్మ సంఘాల పట్ల శ్రద్ధను పెంచుకొని తర్వాత అలానే శీలంలో పరిపూర్ణుడయ్యి, అది కూడా శీలం కూడా ఎట్లుండాలంటే అఖండమైనటువంటిది, అంటే ముక్కలు ముక్కలు కానటువంటిది, అంటే కొన్ని కొన్నిసార్లు పాటించి కొన్ని కొన్నిసార్లు పాటించకుండా ఉండేటువంటి శీలం కాదు. కనీసం ఈ పంచశీలాలు, ఒకవేళ ఏదన్నా ఉపోసత పౌర్ణమి అమావాస్య అట్లాంటి దినాల్లో ఎనిమిది శీలాలు గ్రహించవచ్చు. కానీ ఐదు శీలాలు మాత్రం ఖచ్చితంగా పాటిస్తే అవి సమాధికి కొనిపోయేటువంటివి. ఇలా పాటించి సమాధిలో మనం సాధన చేయడం ద్వారా, మనసులోని మలినాలు తీసేయడం ద్వారా గృహస్థుడైన మన విహారలో ఉండేటువంటి వాళ్ళైనా సరే ఎవరైనా సరే విముక్తిని పొందవచ్చు. ఆ విముక్తిలో ఏమాత్రం భేదం లేదు, తేడా మాత్రం లేదు. ఇది ఈ గిలాన సుత్త. మరి ఈ ధమ్మ ప్రవచన కార్యక్రమం ఇంతటితో సమాప్తం. మరి తిరిగి వచ్చే వారం ఇంకొక సుత్తం ద్వారా కలుసుకుందాం. సుత్త అంటే భగవాన్ బుద్ధుడి బోధనలు. మరొక భగవాన్ బుద్ధుడి బోధనతో కలుసుకుందాం. మైత్రి భావనతో ఈ కార్యక్రమాన్ని ముగిద్దాం. సుఖీ భవేయాంగ్ నిదుఃఖో అహం నిత్యం అహం వియా హితా చ మే సుఖీ హోంతో మజ్జఠా చ థవేరినో ఇమాం హి గామాఖేతాం హి సత్తా హోంతో సుఖీ సదా తతో పరంచ రాజ్యేసు చక్కవాలేసు జంతునో. సాధు సాధు సాధు.